మరి కాసేపటికి టెన్షన్ భరించలేకపోతున్నా జవాబియ్యి వర్ష అని ఇంకో మెసేజ్ వచ్చింది. అది చూసి కించిత్తు కలవరపడింది వర్ష. అంతలోనే సర్దుకొని భుజాలెగరేసి కాలేజీలోకెళ్ళిపోయింది. హాయ్ వర్ష, నీ హీరో ఎక్కడా కనిపించడేం అంటూ చుట్టూ వెతికి అడిగింది ఆమని. తెలీదు, ఇంతింత కళ్ళతో చూసింది. ఆ పైన గుంబనంగా నవ్వింది. బ్రేకప్పా అని అడిగింది ఆమని. అలాంటిదేం లేదు అని అంది వర్ష. అయితే ఎప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు అని అంది ఆమని. తెలీదు అని చెప్పింది వర్ష. ఆమె చూపుల ప్రశ్నలు పట్టించుకోకుండా వెళ్ళి తన సీట్లో కూర్చుంది. లెక్చరర్ ఏదేదో చెబుతున్నారు. వర్ష బుర్రలోకి ఒక్క ముక్క ఎక్కడం లేదు. రెండేళ్ల క్రితం డిగ్రీ మొదటి సంవత్సరంలో చేరినప్పుడే సుధాకర్ని ప్రథమంగా చూసింది. అతడు క్రికెట్ బాగా ఆడడం చూసి అభినందించింది. అలా మొదలైన పరిచయం విస్తరించి స్నేహంగా, ఆ పైన ప్రేమగా రూపాంతరం చెందింది. ఎన్ని కబుర్లు కలబోసుకున్నారో, చెట్టా పట్టాలేసుకుని ఎన్నెన్ని చోట్ల తిరిగారో, ఒకరితో ఒకరు ఎంత ఇష్టంగా మసిలారో వర్ణించడానికి రోజులు చాలవు. రెండు రోజుల క్రితం మనం లేచిపోయి పెళ్లి చేసుకుందాం అని ప్రతిపాదించాడు సుధాకర్. ఆ మాట విన్నప్పటి నుంచి ఆమె మనసు కల్లోల సముద్రంగా మారిపోయింది. రూపం లేని భయాలు చుట్టుముట్టగా అతన్ని తప్పించుకొని తిరుగుతోంది వర్ష. అతడు మెసేజ్లతో సెల్ని నింపేస్తున్నా స్పందించడం లేదు వర్ష. గాఢంగా నిట్టూర్చింది వర్ష. ఏమైంది? నోట్బుక్లో రాసి అడిగింది పక్కనే కూర్చున్న భాగ్యలక్ష్మి. అంతా అయోమయంగా ఉంది అని దాని కింద రాసింది వర్ష. బెల్ మోగడం ఆలస్యం, హెడ్డేక్గా ఉంది, ఇంటికెళ్తున్నాను అని చెప్పి కాలేజీలోంచి బయటపడింది వర్ష. గేటు దాటుతూ ఉంటే ఆమె కోసమే ఎదురు చూస్తున్న సుధాకర్ ఎదురొచ్చాడు. నాకు జవాబు కావాలి అని అన్నాడు. ఏమనివ్వాలో తోచడం లేదు అని చెప్పింది వర్ష. నన్ను ప్రేమించావా లేదా అని అడిగాడు. సందేహిస్తున్నావా అని అంది వర్ష. పెళ్లి చేసుకుందామా వద్దా అని అన్నాడు. జవాబుగా ఆమె కళ్ళల్లోంచి కన్నీళ్లు ఉబికాయి. ప్లీజ్ ఏడవద్దు, అంతా చూస్తున్నారు, దూరంగా వెళ్ళి కూర్చుందాం పద అన్నాడు సుధాకర్. ఇద్దరూ మామిడి చెట్టు మొదట్లో కూలబడ్డారు. ఇప్పుడు చెప్పు, అసలు నీ ప్రాబ్లం ఏమిటి? దీర్ఘంగా శ్వాసించింది వర్ష. పెళ్లి చేసుకోవడానికి లేచిపోవాలంటే ఎంతో భయంగా, గాబరాగా, ఆందోళనగా ఉంది అని అంది వర్ష. మన పెళ్లి జరగాలంటే లేచిపోవడం మినహా మరో మార్గం లేదు అని చెప్పాడు సుధాకర్. అదేనండి సుధా. మనమేం పెద్దవాళ్ళం కాదు సుధా, మనకి పెద్దవాళ్ళున్నారు, మన బాగోగులు చూస్తారు, వాళ్ళకి చెబుదాం, ఒప్పిద్దాం అని అంది వర్ష. నవ్వాడు సుధాకర్.
పగటి కలలు రంగుల్లో కంటున్నావన్న మాట అని అన్నాడు. మనల్ని కని పెంచిన వాళ్ళు, మనకేది బాగో తెలిసిన వాళ్ళు, ఆడుకునే బొమ్మలు కొనడం మొదలు స్కూల్, కాలేజీ, ట్యూషన్ అన్నీ మనకు నచ్చినట్లే ఏర్పాటు చేసిన వాళ్ళు, మన కోసం అహరహం తప్పించే వాళ్ళు, మన మనం సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళు, మన ఆనందంలో తమ సంతోషాన్ని వెదుక్కునేవారు. అలాంటి పేరెంట్స్కి చెప్పకుండా దొంగచాటుగా పెళ్లి చేసుకోవడం నాకు నచ్చడం లేదు అని అంది వర్ష. అదా నీ ధర్మ సందేహం. పెళ్లి చేసుకొచ్చి చెబుదాం, ఆశీర్వాదం తీసుకుందాం, ముందే చెబితే మన పెళ్లి జరగనివ్వరు అని అన్నాడు సుధాకర్. అలా ఎందుకంటున్నావు? వాళ్ళు మన శత్రువులు కాదు, శ్రేయోభిలాషులు అని అంది వర్ష. కాదనడం లేదు, వాళ్ళ మాట విన్నంత వరకే అలా ఉంటారు. వారిని కాదంటే వారి ఈగోకి దెబ్బ తగిలితే శత్రువులుగా మారిపోతారు. కత్తులు నూరి మొదట నా మీద దాడి చేస్తారు అని అన్నాడు సుధాకర్. సుధాకర్ అని అంది. యథార్థం అదే. రోజు ఎన్ని పరువు హత్యలు జరగడం లేదు చెప్పు అని అన్నాడు. ఆమె కంపిస్తూనే అంది, మా నాన్నేమి ఫ్యాక్షనిస్ట్ కాదు, సగటు ఉద్యోగి అని అంది. మీ కులం కన్నా అంతస్తు కన్నా నావి తక్కువని తెలిసిన మరుక్షణం పరువు ప్రతిష్టల విషకౌగిట్లో చిక్కుకుపోతారు. బంధుమిత్రుల్ని వెంటేసుకొచ్చి కసిగా నా మీద కత్తి దూస్తారు అని అన్నాడు. అలా ఎందుకనుకోవాలి? ఏమో ఒప్పుకుంటారేమో అని అంది వర్ష. పిచ్చి భ్రమలు పెట్టుకోకు వర్ష, వాళ్ళే వాళ్ళు ఎప్పటికీ ఒప్పుకోరు అని అన్నాడు సుధాకర్. ప్లీజ్ నా మాట విను, మనం లేచిపోదాం, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి హాయిగా పెళ్లి చేసుకుందాం అని అన్నాడు సుధాకర్. ఆమె చేతులు పట్టుకుని ఆర్దింపుగా అన్నాడు. సున్నితంగా అతడి చేతుల్ని విడిపించుకుంటూ, అదే నాకు మనస్కరించడం లేదు. కన్నవాళ్ళకి చెప్పకుండా జీవితంలో అతి ముఖ్య ఘట్టమైన పెళ్లి చేసుకోవడం దారుణం, పాపం అనిపిస్తోంది అని అంది వర్ష. అతడి ముఖం ఎర్రబడింది. ఖచ్చితంగా వాళ్ళు మనకి అడ్డుపడతారు, అప్పుడేది దారి? విడిపోయి జీవోత్సవాల బతుకుదామా? రోషంగా అన్నాడు. అప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకుందాం సుధా అని అంది వర్ష. ఇంకా ఆలోచించడానికి ఏం మిగిలి ఉంటుంది బూడిద, నిరసనగా అన్నాడు. ఆవేశపడొద్దు, కూల్గా ఆలోచించు అని అంది వర్ష. నువ్వింత పిరి పిరికి గొడ్డువని ముందే తెలుసుంటే నిన్నసలు ప్రేమించేవాణ్ణే కాదు అన్నాడు సుధాకర్. నన్నేం చేయమంటావు, నా వల్ల కావట్లేదు కన్నీరు పెట్టుకుంది. మన ఫ్రెండ్స్ అంతా మనకి అండగా నిలబడి పెళ్లికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు వర్ష. మనం పెళ్లి చేసుకుంటాం తప్ప బరి తెగించి తిరగడం లేదు. అయినా నువ్వింకా భయపడుతూ కూర్చోవడం ఏం బాగాలేదు. ప్రేమించినప్పుడు లేని భయాలు సంకోచాలు ఇప్పుడెందుకు? నేను నీకన్నా కులం తక్కువ వాణ్ణని సంశయిస్తున్నావా?
అతడి సూటి ప్రశ్నకి కలవరపడింది. చాచా, అదేం కాదు, కులమతాల పట్టింపు నాకెప్పుడూ లేదు. నేను నిన్ను నిన్నుగా ప్రేమించాను. నీదే కులమన్నది నాకు అనవసరం అని అంది వర్ష. నా మీద ప్రేమ ఒలకబోస్తున్నప్పుడు పెళ్లికెందుకు వెనకాడుతున్నావు అన్నాడు సుధాకర్. ప్రేమ మనసుకు సంబంధించింది, పెళ్లి సామాజిక అంశం అని అంది వర్ష. నీకు నీ సమాజానికి ఓ నమస్కారం, నన్ను మరచిపో. అతడు విసురుగా లేచి వెళ్ళబోతూ ఉంటే చెయ్యి పట్టుకొని ఆపింది వర్ష. ఒక పని చేద్దాం సుధా, మన ఇళ్లల్లో చెబుదాం. రియాక్షన్ మనకి వ్యతిరేకంగా ఉంటే అప్పుడు నువ్వు చెప్పినట్లే నెక్స్ట్ అడుగు వేద్దాం, ఓకేనా అని అంది వర్ష. అనుభవం అయితే తప్ప తత్వం బోధపడదంటావు, సరే కానీ అని అన్నాడు సుధాకర్. బోలెడు సంబరపడిపోయింది. ఇవాళే మా ఇంట్లో చెప్పేస్తాను అంది. ఇంటికెళ్ళాక తండ్రికి ఎలా చెప్పాలో బోధపడలేదు. ధైర్యము సహకరించలేదు. అశాంతిగా తండ్రి చుట్టూ తిరుగుతూ ఉంటే జనార్దనమే అడిగాడు, నాతో ఏమైనా చెప్పాలనుకుంటున్నావా వర్ష అని అన్నాడు. తల నిలువుగా ఊపింది. దేని గురించి? అతడికెదురుగా కూ దేని గురించి అన్నాడు తండ్రి. అతడికి ఎదురుగా కూర్చుంది వర్ష. రెండుసార్లు రెట్టించినా చెప్పకపోయేసరికి, చెప్పడానికి సందేహిస్తున్నావంటే అది చెయ్యలేని పనా చెయ్యకూడని పనా అని అన్నాడు తండ్రి. అబ్బెబ్బే, అదేం కాదు డాడీ, నేనొకరిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. జనార్దన్ తుల్లిపడ్డాడు. అపనమ్మకంగా చూశాడు. తన చెయ్యి పట్టుకుని బుడిబుడి నడకలు నడిచిన కూతురు ఇవాళ వేరే చెయ్యి అందుకుని వెళ్ళిపోతానంటోంది. తన జీవితంలోని కీలక ఘట్టం గురించి తనంత తానే నిర్ణయించుకునేంత పెద్దదైందా నా చిట్టి తల్లి అని అనుకున్నాడు. అతడెవరు? ఏం చేస్తాడు? ఈ వ్యవహారం ఎన్నాళ్ల నుంచి నడుస్తోంది? కోపావేశంతో రెచ్చిపోకుండా కూల్గా అడిగేసరికి వర్షకి ఎక్కడలేని ధైర్యము వచ్చేసింది. పూసగుచ్చినట్టు అంతా చెప్పింది. అతడు క్రికెట్ బాగా ఆడతాడని, గొప్ప క్రికెటర్ అవుతాడని కూడా చెప్పింది. వారి మాటలు విన్న ఆమె తల్లి ఏడుస్తూ కూలబడింది. ఆమెని వారించి అన్నాడు, ఒకసారి అతన్ని మనింటికి తీసుకురా, మాట్లాడతాను అని అన్నాడు. మీరతన్ని కొడతారని భయపడుతున్నాడు అని అంది వర్ష. ఎందుకు కొడతాను? నేను తండ్రిని, మరో తండ్రిని ఎందుకు క్షోభకు గురి చేస్తాను చెప్పు? తండ్రి మాటలకు ఎంతో రిలీఫ్గా ఫీల్ అయింది వర్ష. తన ప్రేమ ఫలించినట్లు భావించింది. వెంటనే సుధాకర్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పింది. రేపు డాడీకి హాలిడే, వచ్చి కలువు సుధా అని అంది వర్ష. వస్తాన్లే, మీ వాళ్ళేమన్నారు అని అన్నాడు. రేపు చెబుతాన్లే.
నిజానికి అతడికి ఏమీ పాలుపోవట్లేదు. అతడికి తండ్రి లేడు. తల్లి, చెల్లి, తమ్ముడు ఉన్నారు. సంగతి చెప్పగానే శోకాలు తీసింది తల్లి. కూలీ నాలి చేసి నిన్ను చదివిత్తా ఉంటే నువ్వు సేత్తన్న పని ఇదిట్రా? బేగే ఎదికొచ్చి ఇంత తవ్వి మా తలకెత్తుతావనుకుంటే మా కర్మకి మమ్మల్ని వదిలేసి నీ బాగు నువ్వు చూసుకుంటావా? ఇంత పాపిస్టోడివి నా కడుపున ఎలా పుట్టావురా? నువ్వు మనిషి పుటక పుట్టలేదట్రా? ఒరే ఒరే, నిన్ను నమ్ముకొని ఉన్న మాకు ఇంత విషమిచ్చి ఆ పైన నీ దారి నువ్వు చూసుకోరా కొడకా అంటూ చేతులు తిప్పుతూ ముక్కు చీదుతూ ఏడుస్తూ కూలబడింది. ఆమె దుఃఖాన్ని ఆమె దుఃఖానికి అడ్డుకట్ట వేయలేక అక్కడి నుంచి మాయమైపోవాల్సి వచ్చింది సుధాకర్కి. చక్కగా డ్రెస్ వేసుకుని ఇంటికొచ్చిన సుధాకర్ని చూసి ఎంతో సంతృప్తి పడింది వర్ష. ఇద్దరినీ కూర్చోబెట్టి అన్నాడు జనార్దనం, అంటే వర్ష వాళ్ళ తండ్రి అన్నమాట జనార్దనం, మీరు లేచిపోయి పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నారన్నమాట అని అన్నాడు. అవునంటూ తలాడించారు ఇద్దరు. ఏ ఊరికెళ్తారు? ఎక్కడుంటారు? ఏం చేస్తారు? ఎలా బతుకుతారు అని అన్నాడు. అవన్నీ ఇంకా ఆలోచించలేదు అని నసిగాడు సుధాకర్. లేచిపోయే ముందు ఆలోచిస్తారా లేక లేచిపోయాక ఆలోచిస్తారా అని అన్నాడు వర్ష తండ్రి. అది మరి అని నీళ్లు నమిలింది వర్ష. మేం వద్దంటే కదా ఎక్కడికో లేచిపోయేది, మీకు ఆ శ్రమ ఇవ్వం, మేము ఒప్పుకుంటున్నాం, అంచేత ఈ ఊళ్ళోనే ఉండండి, చక్కగా బతికి చూపించండి అన్నాడు వర్ష తండ్రి సుధ వర్ష తండ్రి. ఏమనాలో తోచలేదు ఇద్దరికి. అలాంటి పరిస్థితిని ఊహించలేదు అసలు. ఎట్టకేలకు ఆలోచించి చెబుతామని అన్నారు. ఇద్దరూ కలిసి మిత్రులతో చర్చించారు. కథ ఇలా అడ్డం తిరిగిందేమిటి అని ఒకరు ఆశ్చర్యపోతే, ఈ పెద్దవాళ్ళు మన పాలిట విలన్లురా, కాలికేస్తే వేలికి, వేలికేస్తే కాలికి వేస్తారు అన్నారు మరొకరు. ముందు చూపు ఉండడం మంచిదే అని ఆమెని సమర్థిస్తే, ఇంట్లోంచి వచ్చేసి మీ వాళ్ళు కుళ్ళిపోయేలా హ్యాపీగా బతికి చూ చూపించండి, మీకు మా అందరి సపోర్ట్ ఉంటుంది అన్నాడు పుల్లారావు. సంపాదన లేకుండా ఎలా బతకగలం, ముందు ఉద్యోగాలు చూసుకోవాలి లో గొంతుకతో అంది వర్ష. ఈ ఏడాది గడిస్తే గాని డిగ్రీ పూర్తవదు, అప్పుడు గాని సరైన ఉద్యోగాలు రావు అంది ఆమని. వర్ష తండ్రి ప్రపోజల్ని ఛాలెంజీగా తీసుకుంటున్నాం, ఉద్యోగం సంపాదించి మా తడాకా చూపిస్తాం ఆవేశపడ్డాడు సుధాకర్. వర్ష కంగారు పడింది గాని అతడు వెనక్కి తగ్గలేదు. గొప్ప జాబ్ సంపాదించి మంచి ఇల్లు అద్దెకి తీసుకుని మా అమ్మ వాళ్ళని తీసుకొచ్చి తమతో ఉంచేసుకుంటాడు. ఉహ్ మని ఊదినట్టు అన్ని సమస్యలు చెదరిపోతాయి అనుకున్నాడు ఎంతో ధీమాగా. అవాల్టి నుంచే ఉద్యోగాన్వేషణలో పడ్డారు సుధాకర్ ఇంకా వర్ష. ఇరవై రోజులు తిరిగాక సుధకి ఒక పరిశ్రమలో సూపర్వైజర్గాను, వర్షకి సేల్స్ గర్ల్ గాను జాబ్స్ దొరికాయి. ఇద్దరికీ కలిపి పన్నెండు వేలు వస్తుంది. రెండు గదుల పోర్షన్ కోసం వెతగ్గా వెతగ్గా సవా లక్ష ప్రశ్నలేశాక అద్దెకివ్వడానికి అంగీకరించారు ఒకరు. అద్దె ఎనిమిది వేలు. ఇక తిండి తిప్పలకు ఎంత ఖర్చవుతుందో లెక్కేసేసి డీలా పడ్డారు ఇద్దరు. ఇందుకు రాజీ పడిపోతే ఎప్పటికీ సుఖంగా బతకలేమన్న సంగతి ఇద్దరికీ బోధపడింది. అబ్బెబ్బే, మనం హై క్లాస్గా బతకాలి సుధా, సాదాసీదాగా బతకడం నా వల్ల కాదు నిష్కర్షగా చెప్పింది వర్ష. అసలు ఇప్పటికిప్పుడు పెళ్లి చేసుకోవడం ఎందుకు? ఇన్ని కష్టాల్ని తలకెత్తుకోవడం ఎందుకు? డిగ్రీ పాస్ అయ్యాక పోటీ పరీక్షలు రాసి చక్కని ఉద్యోగాలు వచ్చాక పెళ్లి చేసుకోండి ఆరింతలా సలహా ఇచ్చింది ఆమని. అంతా బలపరిచారు. అదే సరైన మార్గం అనిపించగా జనార్దనాన్ని కలిసి ఆ మాటలే చెప్పారు సుధా ఇంకా వర్ష. మంచి నిర్ణయం తీసుకున్నారు. జీవితంలో స్థిరపడ్డాక పెళ్లి చేసుకోవడం అనేది చాలా మంచి ఆలోచన. అప్పటికి మీకు పరిణతి వస్తుంది. ఇప్పుడు ఉడుకునెత్తురుతో ఆలోచిస్తే పరిస్థితులన్నీ సానుకూలంగానే కనిపిస్తాయి, అన్నీ సాధ్యాలుగానే అనిపిస్తాయి. అందుకే ఈ వయసులో అన్యాయాల్ని ఎదురించాలని, అవినీతిని నిర్మూలించాలని, అసమర్థతని ఎదురించాలని ఆవేశపడతారు. ప్రతికూలాంశాల మీద తొడగొట్టి మరీ తిరగబడతారు. అందుకనే ఈ వయసులో కమ్యూనిజ భావజాలం వైపు ఎక్కువగా ఆకర్షింపబడతారు. తీవ్రవాదులుగా మారేది ఈ వయస్సు వాళ్ళే ఎక్కువ అని అన్నాడు. పెదవి కొరుక్కుంటూ విన్నారు ఇద్దరు. మీరిప్పుడు ఎదిగే వయసులో ఉన్నారు. ఎదగడానికి ఒక సమయం ఉంది, జీవించడానికి ఒక సమయం ఉంది. ఎదగాల్సిన కాలంలో ప్రేమ పెళ్ళి అంటూ ముందుగానే జీవించడానికి తొందరపడొద్దు. ముందు శారీరకంగా, మానసికంగా, విజ్ఞానపరంగా ఎదగండి. ఎంత బాగా ఎదగగలరో అంత బాగా ఎదగండి. ఆ తర్వాత మీకేది బాగుంటుంది అనిపిస్తే అది చేసుకోవచ్చు. మీకు చిన్న ఉదాహరణ చెబుతాను. మామిడి చెట్టు రెండేళ్లకే పూత పూస్తుంది. కానీ రైతు ఏం చేస్తాడో తెలుసా? వాటిని కాయలుగా మారనివ్వకుండా పూత రాల్చేస్తాడు. రెండు మూడు సీజన్లలో అలా చేశాక ఆ పిమ్మట కాయలుగా మారనిస్తాడు. అంటే అప్పటికి మామిడి చెట్టు పూర్తిగా ఎదిగి బోలెడన్ని కాయలు కాసే స్థితికి చేరుకుంటుంది. అది చు అది చెట్టుకు మంచిదే, రైతుకు మంచిదే. ఇద్దరికీ ఎంతో సంతృప్తిని కలిగించాయి మాటలు. Thanks చెప్పి లేచారు ఇద్దరు. ఇంకొక మాట, యవ్వనంలో ఉన్నప్పుడు శక్తి ఉన్నత స్థాయిలో ఉంటుంది. కానీ ఆలోచనల్లో స్పష్టత, సమతుల్యత, వాస్తవికత ఉండవు. అవి రాగానే మీ శక్తియుక్తుల్ని విభిన్న మార్గాల్లో అత్యున్నత స్థాయిలో ఉపయోగించగలుగుతారు. ఆల్ the best అని చెప్పాడు వర్ష తండ్రి. ఓకే డాడీ, అలాగే చేస్తాం. ఆ స్థితికి చేరుకునేదాకా తొందరపడం అంది వర్ష.
అందుకెంత సమయం పట్టినా సరే మేం నిరీక్షిస్తాం. మా ప్రేమ, మా నిర్ణయం చెక్కు చెదరనివ్వని చెక్కు చెదరనివ్వమని నిరూపిస్తాం ఉద్రేకంగా చెప్పాడు సుధాకర్. విషయం చెప్పగా సుధాకర్ తల్లి కూడా పొంగిపోయింది. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు, మమ్మల్ని నిలబెట్టు, ఆనక ఎన్ని ఏసాలెత్తవో ఏసుకో అంది సుధాకర్ తల్లి. సుధాకర్ వర్ష తిరుగుళ్ళు సొల్లు కబుర్లు మాని సీరియస్గా చదువు మీద దృష్టి కేంద్రీకరించారు. మనమేమిటో చూపిద్దాం, పెద్దవాళ్ళు మెచ్చే స్థాయికి ఎదుగుదాం, మనల్ని కాదనలేని పరిస్థితి తెద్దాం, పెద్దలే సంతోషంగా మన పెళ్లి జరిపించే స్థాయిని అందుకుందాం అన్నారు. వారి దీక్ష పట్టుదల చూసి మురిసిపోయారు వారి ఇళ్లల్లో వాళ్ళు. ఇద్దరూ మంచి మార్కులతో డిగ్రీ పాస్ అయ్యారు. నేను సర్వీస్ కమిషన్ పరీక్షకు ప్రిపేర్ అవుతాను. నాకు రిజర్వేషన్ సౌకర్యం ఉంది గనుక తేలిగ్గా ఆఫీసర్ జాబ్ కొడతాను అని అన్నాడు సుధాకర్. హైదరాబాద్కి వెళ్ళి కంప్యూటర్ కోర్స్ చేస్తాను, సాఫ్ట్వేర్ జాబ్కి ప్రయత్నిస్తాను అంది వర్ష. వారి దారులు వేరైనా వారి మనసులు దూరం కాలేదు. నిత్యం ఒకరితో ఒకరు టచ్లో ఉన్నారు. కోచింగ్ పూర్తి కాగానే సదరు ట్రైనింగ్ సంస్థ తోడ్పాటుతో సాఫ్ట్వేర్ కంపెనీల ఇంటర్వ్యూకి వెళ్ళింది వర్ష. కడకు టీసీఎస్లో సెలెక్ట్ అయింది. Three point five lakhs package. పొంగిపోతూ సుధాకర్కి ఫోన్ చేసింది. పెళ్ళెప్పుడు చేసుకుందాం అని అడిగింది. వెయిట్ వెయిట్, నన్ను స్థిరపడని, ఆమె కన్నా మంచిది కొట్టాలనుకుంటూ అన్నాడు. నీ జాబ్ సిటీలోనో సిటీకి దగ్గరలోనో ఉండేట్టు చూసుకో, నేను సిటీని వదల్లేనుగా కించిత్తు గొప్పగా ఫీల్ అవుతూ చెప్పింది వర్ష. స్పోర్ట్స్ కోటాలో పోలీస్ కానిస్టేబుల్గా ఎంపికయ్యాడు సుధాకర్. అతడి ఇంట్లో వాళ్ళు ఇంట్లోని వాళ్ళు ఇంకా బస్తీ వాళ్ళు ఎంతో సంతోషించారు. ఏదో ఒక ఆధారం లభించినందుకు అతడికి ఆనందంగానే ఉంది. కానీ వర్ష పెదవి విరిచేసింది. చాలా నామోషీగా ఉంటుంది సుధా, అది వదిలేసి ఇంకోటి చూసుకో అని అంది వర్ష. పెళ్లి ఊసు మాత్రం ఎత్తలేదు. ఇది జస్ట్ బిగినింగ్, ఇంతటితో ఆగను వర్ష, ఇంకొక ఏడాది పోయాక పెళ్లి చేసుకుందాం అన్నాడు అతను. ఆమె మౌనం వహించింది. మెల్లగా వర్ష ప్రపంచం మారిపోయింది. టెక్ కలలు, స్వంతిల్లు, లేటెస్ట్ గ్యాడ్జెట్స్, ఫిఫ్టీ యాభై ఐదు అంగుళాల టీవీ, కారు, లగ్జరీ టూర్లు, వీలైతే అమెరికా ఎగిరెళ్ళడం ఇలా కలకంటోంది. ఆమె ఊహా ప్రపంచంలో బైనాక్యులర్స్తో చూసినా ఎక్కడా సుధాకర్ కనిపించట్లేదు. అప్పుడప్పుడు పాత మిత్రులు ఫేస్బుక్లో కలుస్తున్నారు. సుధాకర్ వార్తలేంటి అని అడిగితే టచ్లో లేడు అని జవాబిస్తోంది. సుధాకర్ కృషి ఫలించింది. ఇక గ్రూప్ టూకి సెలెక్ట్ అయ్యాడు. తహసీల్దార్గా పోస్టింగ్ ఇచ్చారు.
రిజర్వేషన్ వల్లే ఇది సాధ్యమైందని గ్రహించాడు. తన బస్తీ వాళ్లే కాదు, ఊరు యావత్తు అతన్ని ఆకాశానికెత్తేశారు. మావాడు, మా మనిషి ఎంతో గొప్పోడయ్యాడు, మాకెంతో చేస్తాడు అన్న భావం వారి కళ్ళల్లో కనిపించింది. అప్పుడు అతడికి తొలిసారిగా తనేమిటో, తన బాధ్యత ఏమిటో అర్థమైంది. నేను ఒక్కడిని ఎదిగితే చాలదు, మా వాళ్ళంతా ఎదగాలి, వాళ్ళకి చేయూతనివ్వడం తన ప్రథమ కర్తవ్యం అని అనుకున్నాడు సుధాకర్. అగ్రకులాల వాళ్ళు సైతం తనకెంతో గౌరవ మర్యాదలు ఇస్తున్నారు. తన ముందు వంగి వంగి ఉంటున్నారు, భయభక్తులతో మసులుతున్నారు. అది తన కుర్చీ మహిమ అని తెలుసు. అయినా అతడి ఇగో, అనగదొక్కబడ్డ వారిమన్న కసి బాగా తృప్తి పడుతోంది. సుధాకర్ పేద వర్గాలకు, ప్రత్యేకంగా నిమ్న కులాల వారికి తన ఉద్యోగ పరిధిలో చేయగలిగిన అన్ని సహాయాలు చేస్తున్నాడు. వారికి సంబంధించిన అన్ని పథకాలు పకడ్బందీగా అమలు చేస్తున్నాడు. ఇవిగో నా వేళ్ళు ఇక్కడున్నాయి అని ఫీలవుతూ వాళ్ళకెంతో రుణపడి ఉన్నట్లు భావిస్తూ అనగదొక్కబడ్డ వర్గాల వారి అభ్యున్నతికి అంకితమయ్యాడు. పదుగురి ప్రశంసలు అందుకున్నాడు. వర్షని పెళ్లి చేసుకుంటే తను సుఖపడొచ్చు, కానీ తన వారికి ఎలాంటి ప్రయోజనం ఉండదని అనుకున్నాడు. పచ్చి స్వార్థపరుడిగా మారడానికి అతడి విఘ్నత అంగీకరించలేదు. తనకిలాంటి ఆశయాలు కలిగిన తన కులస్తురాలు టీచర్ అయినటువంటి గౌరీని పెళ్లి చేసుకున్నాడు సుధాకర్. తన పెళ్లి గురించి వర్షకి చెప్పడం అనవసరం అనుకున్నాడు. అదే సమయంలో వర్ష తల్లిదండ్రులు తెచ్చిన అమెరికా సంబంధం చేసుకుంది వర్ష. సెల్లోంచి సుధా నెంబర్ డిలీట్ చేసింది. సెల్లోని సుధా నెంబర్ డిలీట్ చేసి విమానం ఎక్కేసింది వర్ష.